ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్ళు తీసి నిన్ను విడిపించుచున్నాను. యిర్మీయా 40వ అధ్యాయము 4వ వచనము. దేవునికి స్తోత్రములు. చీకటిలో ఉన్న వారిని వెలుగులోకి నడిపించును, బంధింపబడిన వారికి విడుదల దయచేయును. అనేకులు పాపానికి దాసులై సాతాను కబంధ హస్తాలలో చిక్కుకుపోయారు. దుష్టుడు ఉరులు వడ్డి వలవేసి పాపపు ఊబిలో ముంచివేయుచున్నాడు. ఏమి చేయలేని స్థితిలో అందరూ పతనానికి దారితీస్తున్నారు. దేవుడు నిన్ను ప్రేమించుచున్నాడు. నీపై వెలుగు నింపి చీకటిని పారద్రోలి నీకు విడుదలనిచ్చుచున్నాడు. నీ చేతుల సంకెళ్లను దేవుడు త్రుంచివేయుచున్నాడు. విడుదల విమోచన నీకు దయచేయుచున్నాడు. యేసు ప్రభు అని ఒప్పుకో. నీకున్న బాధను ఆయనతో చెప్పుకో. ఆయన నిన్ను రక్షించి విడుదలనిచ్చును. దేవుడు నీ పాపపు సంకెళ్లను త్రుంచివేసి విడుదలను దయచేయునుగాక. ఆమేన్.